మెదక్కి చెందిన వెస్లీ ఉన్నత పాఠశాలలో జరిగిన జిల్లా స్థాయి ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శనలో ఓ చిన్నారి రూపొందించిన స్మార్ట్ మెడిసిన్ బాక్స్ ఆకట్టుకుంటోంది ఆలోచింపజేస్తుంది సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ రోగులు సమయానికి మందులు వేసుకునేలా అలర్ట్లు పంపే విధంగా ఈ మెడిసిన్ బాక్స్ ను డిజైన్ చేసింది మానవులకు అవసరమైన సేవలను చేరివేసే దిశగా Many people, especially elderly people, diabetic patients, children, and busy working individuals forget their medicines. These projects will solve the problem using technology. Here we can see the tab tablet compartments. When the buzzer, buzzer and LED will and go. this green button will indicate to take paracetamol tablet. And this is useful for uh, old age people. ఏకంగా ఏడవ తరగతి చదువుతున్న ఈ బాలిక ఆలోచన అందరికీ ఇన్స్పిరేషన్ గా మారిందని సందర్శకులు ప్రశంసలు కురిపించారు